Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ ఈ వీడియోలో నేను చేయబోతున్నాను. ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఒక అద్భుతమైన టాపిక్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat, law of attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ మనీ మంత్ర నేర్చుకోవాలి, హోపోనోపోనో అని పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఈ ప్రపంచంలో డబ్బు అనేది ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే, డబ్బు ప్రవాహం ఎవరి జీవితంలో ఎక్కువగా ఉంటుంది అనే ప్రశ్న గనక మనం వేసుకున్నాము అంటే, ధనవంతులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు నిజంగా నార్మల్ పీపులేనా, నార్మల్ జనాలేనా, లేకపోతే బాగా తెలివితేటలు ఉన్నవాళ్ళు, మంచి స్కిల్ ఉన్నవాళ్ళే ధనవంతులుగా అవుతున్నారా, లేదంటే బాగా చదువుకున్న వాళ్ళే కోటీశ్వరులుగా మారుతున్నారా, అసలు ధనవంతులుగా ఉన్నవాళ్ళు ఎవరు అనే ప్రశ్న గనక మనం వేసుకున్నాము అంటే, కొన్ని క్లియర్ పిక్చర్ అంటే మనకు కొన్ని నిజ జీవితంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం కదా. నిజ జీవితంలో వాళ్ళని చూసిన తర్వాత ధనవంతులుగా ఉండడానికి నిజంగా ఏమి కావాలి, కోటీశ్వరులుగా మారడానికి ఎలా ఉండాలి అనే ఒక క్లారిటీ అనేది వస్తుంది. అసలు ఈ ప్రపంచంలో ధనవంతులుగా ఉన్న వారి వెనుక సీక్రెట్ ఏమిటి? అసలు వాళ్ళు అలా డబ్బు ప్రవాహం వాళ్ళ లైఫ్లో ఎలా పాసిబుల్ అవుతుంది? వాళ్ళు ఎంత ఖర్చు చేసినా మళ్ళీ మళ్ళీ డబ్బు ప్రవాహం వాళ్ళ లైఫ్లోకి ఎలా వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నిజంగా ధనవంతులే ఇంకా ధనవంతులుగా అవ్వడానికి, కోటీశ్వరులే ఇంకా కోటీశ్వరులుగా ఇంకా మారడానికి నిజంగా వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ స్కిల్సే దానికి హెల్ప్ చేశాయా అంటే చాలా సందర్భాలలో నో అనే చెప్పొచ్చు. కాకపోతే వాళ్ళకి వచ్చిన ఒక ఐడియాని పట్టుకొని, ఒక మంచి థాట్ని పట్టుకొని దానిని కరెక్ట్గా అప్లై చేసి, ఎక్కువగా స్కిల్స్ లేకపోయినా, పెద్దగా చదువుకోకపోయినా, గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న మైండ్ వచ్చిన ఒక చిన్న థాట్ని డబ్బు ప్రకారంగా తీసుకువెళుతూ ఆ థాట్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా డబ్బుని ఆకర్షించగలుగుతున్నారు. డబ్బు పైన వాళ్ళు పెట్టే పాజిటివ్ ఆలోచనలు, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే విధానం, దానివల్లే వాళ్ళు కోటీశ్వరులుగా మారుతున్నారు. వాళ్ళు ఎంత ఖర్చు చేసినా తిరిగి డబ్బును పొందగలుగుతున్నారు. అంటే డబ్బు ప్రవాహం వాళ్ళ లైఫ్లోకి ఎక్కువగా పొందగలుగుతున్నారని అర్థం.
ఒకటి మాత్రం నిజం, డబ్బుని అట్రాక్ట్ చేయడానికి, ధనవంతులుగా మారడానికి నిజంగా చెప్పాలంటే ఏ స్కిల్లు అవసరం లేదు. కరెక్ట్‌గా అట్రాక్ట్ చేయాలి, కరెక్ట్‌గా ఎలా ఆకర్షించాలో అనే విషయాన్ని గనక తెలుసుకుంటూ దానిని కరెక్ట్‌గా అప్లై చేయగలిగితే అవకాశ మార్గాలు పెరగడం ద్వారా ఎక్కువ డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలరు. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నిజంగా గనక మన నిజ జీవితంలో చాలామందిని గనక అబ్జర్వ్ చేస్తే కోటీశ్వరులుగా ఉన్నవాళ్ళు, ధనవంతులుగా ఉన్నవారు చాలా వరకు కూడా చదువు లేని వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళు మంచి స్థాయిలో, మంచి లగ్జరీ లైఫ్‌ని, పెద్ద పెద్ద బంగ్లాలను మెయింటైన్ చేస్తూ, మంచి మంచి కారుల్లో తిరుగుతూ అద్భుతమైన లైఫ్‌ని లీడ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏ స్కిల్ ఉందని, లేదంటే ఏ విధంగా వాళ్ళు కోటీశ్వరులయ్యారు, అంత ధనం సంపాదించారు, అంత భోగభాగ్యాలతో ఉన్నారు అంటే వాళ్ళ మైండ్‌లో డబ్బు పట్ల ఉన్న పాజిటివ్ ఆలోచనల్ని, డబ్బుని అట్రాక్ట్ చేయాలి అనే అద్భుతమైన గుణం, ఆలోచన వల్ల మాత్రమే వాళ్ళు ఉన్నతంగా ఉన్నారు అని చెప్పొచ్చు. ఒకటి మాత్రం నిజం, డబ్బుని అట్రాక్ట్ చేయడానికి, ధనవంతులుగా మారడానికి చదువుతో కూడా సంబంధం లేదు. కరెక్ట్‌గా చెప్పాలి అంటే చదువు మంచి సంస్కారాన్ని నేర్పుతుంది. అన్నీ బాగుంటుంది, అందులో అనుమానం లేదు. కానీ కోటీశ్వరులుగా మారాలి అంటే డబ్బుని అట్రాక్ట్ చేయడం ఎలాగో తెలుసుకోవాలి. మనీని ఎలా గౌరవించాలో తెలుసుకోవాలి. మనీ బ్లాక్స్ ఎలా క్లియర్ చేసుకోవాలో తెలుసుకోవాలి. మనీ బ్లాక్స్ క్లియర్ చేసుకోవడం ద్వారా మాత్రమే, మనీని ఎలా అట్రాక్ట్ చేయాలో తెలుసుకోవడం ద్వారా మాత్రమే కోటీశ్వరులుగా మారుతారు, ధనవంతులుగా జీవితాన్ని సాగిస్తారు. ఎవరైతే మనీ పట్ల అద్భుతమైన పాజిటివ్ ఫీలింగ్‌తో ఒక మంచి మైండ్ సెట్‌తో ఉంటారో వాళ్ళే పెద్ద పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసి ఎంతోమందికి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. మీరు చాలా సందర్భాలలో బయట చూసే ఉంటారు. అంటే ఎవరైతే ఉన్నతంగా ఉంటూ డబ్బుని అట్రాక్ట్ చేస్తారో వాళ్ళే మంచి మంచి బిజినెస్‌లు పెట్టి ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి ఉపాధినిస్తూ వాళ్ళ కిందనే ఎంతో వందల మందిని ఉద్యోగస్తుల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది అక్షర సత్యం, మన నిజ జీవితంలో చూస్తున్న విషయాలే. కాబట్టి డబ్బు పట్ల పాజిటివ్ ఆలోచనలతో ఉన్నవాళ్ళు మాత్రమే ధనవంతులుగా, కోటీశ్వరులుగా మారడం అనేది అక్షర సత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.